ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. రెండు కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడు వచనం. ఎవడైనా క్రీస్తు నందు ఉన్న ఎడల పాతవి గతించెను, ఇదిగో సమస్తము కొత్తవాయెను. రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా జీవించావో రెండు వేల ఇరవై ఆరులో కూడా అదే విధంగా నువ్వు జీవించాలనుకుంటే ఈ మాట నీకోసమైతే కాదు. హ్యాపీ న్యూ ఇయర్ అని ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ అని చెప్తున్నావు, కానీ నీలో ఉన్న పాప క్రియలు, దేవునికి అయిష్టం అనేది అబద్ధం ఆడడం, చాడీలు చెప్పడం, ఒకరు నాశనం అయిపోవాలని కోరుకోవడం, అలాంటి క్రియలు నీలో ఉంటే దయచేసి వదిలేసేయి. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నీలో నుంచి దేవుడు ఏమో ఆశిస్తున్నాడంటే నూతన మార్పు, నూతన హృదయం నీలో కలగాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడికి నీవు ఒబే అయితే నీలో దేవుడు కార్యం చేస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో దేవుడికి నీ హృదయాన్ని, నీ జీవితానికి అప్పగించకపోతే నీలో నూతన హృదయం, నూతన కార్యము చూడలేవు. ఇదిగో పాతవి గతించదు, సమస్తం కొత్త వాయనుందిగా, కొత్తది కూడా నీ హృదయంలో రాదు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో జీవించినట్లు రెండు వేల ఇరవై ఆరులో నువ్వు జీవించాలనుకుంటే నీకు ఈ మాట కాదు. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పే అర్హత కూడా లేదు. ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సర శుభాకాంక్షలు. శుభాకాంక్షలు అంటే మంచి జరగాలని కోరుకుంటాం. నీ జీవితంలో మంచి జరగాలంటే పాత రెండు వేల ఇరవై ఐదులో జీవించినట్లు కాక రెండు వేల ఇరవై ఆరులో దేవునికి ఇష్టంగా జీవిస్తే దేవుడు ఈ మాట ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. పాతవి గతించి సమస్తము కొత్త వాయును అని ఉంది కదా. పాతవి గతించి కొత్తది దేవుడు, కొత్త హృదయం, నూతన హృదయం, నూతన మనసు, నూతన స్వభావం, చెడు క్రియలని, దుష్ట క్రియలను తీసివేసి దేవుడు మంచి క్రియలను దేవుడు నీ హృదయంలో ఉంచి ఇరవై ఐదులో ఉన్న క్రియలను వదిలేసి రెండు వేల ఇరవై ఆరులో నూతన క్రియలు కలిగి ఉండాలని దేవుడు నిన్ను నీలో దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఆ ప్రకారం జీవించాలని యేసుక్రీస్తు నామములో మనవి చేస్తున్నాను. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు.